ఎక్కలేము స్వామి ఏడు కొండలు, మేమెక్కలేము స్వామి ఏడు కొండలు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోయింద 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 గోయింద. ఎక్కలేము స్వామి ఏడు కొండలు, మేమెక్కలేము స్వామి ఏడు కొండలు. నీ కొండకు వస్తామని మ్రొక్కుకుంటిమి, వచ్చే ఓపిక లేక వేడుకుంటిమి. నీ కొండకు వస్తామని మ్రొక్కుకుంటిమి, వచ్చే ఓపిక లేక వేడుకుంటిమి. నీట ముంచినా పాల ముంచినా, నీట ముంచినా పాల ముంచినా, నీదే భారము స్వామి నిన్నే నమ్మితి స్వామి, నీదే భారము స్వామి నిన్నే నమ్మితి స్వామి. ఎక్కలేము స్వామి ఏడు కొండలు, మేమెక్కలేము స్వామి ఏడు కొండలు. కొండ ఎక్కలేము మేము కొండ దిగి రావు నీవు, కొండ ఎక్కలేము మేము కొండ దిగి రావు నీవు. ఈ జన్మకు మా మొక్కులు తీరే భాగ్యము లేదా, ఈ జన్మకు మా మొక్కులు తీరే భాగ్యము లేదా. మేం చేసిన పాప ఫలము ఈ జన్మకు ఇంతేనని, మేం చేసిన పాప ఫలము ఈ జన్మకు ఇంతేనని ఎవరితో చెప్పుకోము ఏమని చితి చెప్పుకోము, ఎవరితో చెప్పుకోము ఏమని చితి చెప్పుకోము. ఎక్కలేము స్వామి ఏడు కొండలు, మేమెక్కలేము స్వామి ఏడు కొండలు. ఎక్కలేము స్వామి ఏడు కొండలు, మేమెక్కలేము స్వామి ఏడు కొండలు. తోడులేని వాళ్ళము నీడలేని వాళ్ళము, తోడులేని వాళ్ళము నీడలేని వాళ్ళము, మాకున్న తోడు నీడ నీవేననుకుంటిమి, మాకున్న తోడు నీడ నీవేననుకుంటిమి. దయచూడవా మమ్ము దరి చేర్చుకో స్వామి, దయచూడవా మమ్ము దరి చేర్చుకో స్వామి, నీ దర్శనమీయవా మా పాపము పాపవా, నీ దర్శనమీయవా మా పాపము పాపవా. ఎక్కలేము స్వామి ఏడు కొండలు, మేమెక్కలేము స్వామి ఏడు కొండలు, ఎక్కలేము స్వామి ఏడు కొండలు, మేమెక్కలేము స్వామి ఏడు కొండలు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. జై జై వెంకట కృష్ణ మోహన రంగ హరి.
భగవత్ స్వరూపులైన ప్రియమైన ఆత్మ బంధువులందరికీ విజ్ఞప్తి. పాట విన్నారు కదా, పాట నచ్చితే మా ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ విఎస్ఎస్ రెడ్డి.